M NEWS కి స్వాగతం. పిఠాపురం పట్టణంలో హిందువుల ఇళ్ళపై జై శ్రీరామ్, హనుమాన్ బొమ్మలున్న కాషాయ జెండాలను ఎలక్షన్ కోడ్ నెపంతో మున్సిపల్ అధికారులు తొలగించడం అన్యాయమని, హిందువుల జెండా అంటేనే ఎందుకు వివక్షత చూపుతున్నారని విశ్వ హిందూ పరిషత్ భజరంగదళ్ జిల్లా అధ్యక్షుడు దువ్వా వెంకటేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ జెండాల తొలగింపు విషయమై పిఠాపురం మున్సిపల్ కార్యాలయానికి వెళ్లి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు రాజకీయ పార్టీలకు చెందిన జెండాలు, బ్యానర్లు మాత్రమే తొలగించవలసి ఉండగా మతపరమైన వాటిని, అందులోనూ కేవలం హిందూ మతానికి చెందిన వాటిని ఎందుకు తొలగిస్తున్నారని, హిందువులన్నా హిందూ మతమన్నా అంత చులకన అంటూ దువ్వా వెంకటేశ్వరరావు అధికారులను ప్రశ్నించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇళ్లపై హనుమాన్ జెండాలు ఉండడం హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని, ఇళ్లపై తొలగించిన జెండాలను తక్షణమే మున్సిపల్ అధికారులు ఆయా ఇళ్లపై తిరిగి ఏర్పాటు చేయాలని వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. దీనిపై పిఠాపురం ఎన్నికల అధికారి ఎస్ సుందరరామిరెడ్డికి వెంకటేశ్వరరావు ఫోన్లో ఫిర్యాదు చేశారు. ఈ సమావేశంలో సురేంద్ర దత్తు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇంట్లో మీదకి వెళ్ళిపోయి లాగేసి నువ్వు తీర్థం లోపల పెడితే ఏం సరే అంత దారుణమా? ముందు వాటిని ముంచండి. ఇదే మున్సిపల్ ముందు రాజకీయ నాయకులు శిలాఫలకాలు ఉన్నాయి, అవి ముంచండి ముందు. హిందూ జెండా 10 ఇంటికి వెళ్ళి హిందూ జెండా పీకించడం కాదు సార్. మీ జై శ్రీరామ్. పిఠాపురంలో మున్సిపల్ అధికారులు గత 2 రోజుల నుంచి కూడా హిందువుల ఇంట్ల మీద ఉన్న జెండాల్ని అత్యంత కఠినంగా వ్యవహరించి ఇంట్ల మీదకి వెళ్లి ఇంట్ల మేడ మీద ఉన్న జెండాల్ని తొలగించడం జరుగుతుంది. ఇదేటైనా ప్రశ్నించినప్పుడు ఎన్నికలు కూడా వచ్చింది, మా ఇష్టం వచ్చినట్టు చేస్తామని చెప్పి మున్సిపల్ అధికారులు తెరవ చేయడం జరిగింది. ఎన్నికల కోడ్ ప్రకారం రాజకీయ నాయకులు ఉన్నది తీయాలి తప్ప ఎటువంటి మతపరమైన కూడా ముట్టుకోవడానికి లేదు. ఇక్కడ ఆంజనేయ స్వామి జెండా మీద మీకు ఏ మతపరమైన చిహ్నం కనిపిస్తుందని చెప్పి మేము మున్సిపల్ అధికారిని అడుగుతున్నాం. ఇది మా అస్తిత్వం, ఇది మా సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన విషయం. ఇప్పుడే కాదు హనుమంతుడి జెండా, ఇది పార్టీలని నిన్న మొన్న వచ్చే కురుక్షేత్ర యుద్ధంలో వేల సంవత్సరాలు లక్ష సంవత్సరాల క్రితం జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో కూడా అర్జుని యొక్క రథం పైన ఆ మహానుభావుడి యొక్క శక్తివంతుడు హనుమంతుడి యొక్క జెండా ఉన్నది. ఇది మా శక్తికి నిర్వచనం, మా గుర్తింపుకి నిర్వచనం తప్ప ఏ మతానికి, ఏ కులానికి, ఏ మతానికి, ఏ రాజకీయానికి సంబంధించింది కాదు. ఇది అందరూ కూడా పూజించవలసిన జెండా. దీన్ని కఠినంగా తీసిన వారిపై చర్యలు తీసుకోవాలి, మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలి మేము అడగడం జరుగుతుంది. అలాగే మరొక విషయం, మీరు ఇదే హిందువులపై ఇంత కఠినంగా వ్యవహరించారు, ఉన్న మతాల మీద ఇంత కఠినంగా వ్యవహరించగలరా? ఇదే మీరు అంబేద్కర్ సెంటర్ లో ఉన్న మసీదు ఇంటి ముందు మసీదుకు ఎదుర్కొంటా ఉన్న హిందువుల ఇంటిపై జెండా పీకారు, అదే మసీదు మీద ఉన్న జెండా పీకగలరా? మేము ఇదే అడుగుతున్నాం సూటిగా. మరి హిందువుల జెండా తొలగించినప్పుడు ఉన్న మతాల మీద చిహ్నాలు కూడా తొలగించాలి కదా. హిందువుల మీద కక్ష సాధింపులు చేస్తున్నారు. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేదు. ఎక్కడైతే జెండాలు తొలగించారో అక్కడ ఖచ్చితంగా జెండాలు పెట్టాలి, లేదంటే మాత్రం పూర్తి బాధ్యత ఏం జరిగినా కూడా పూర్తి బాధ్యత మాత్రం మున్సిపల్ అధికారులే తీసుకోవాలని చెప్పి మేము మరీ మరీ తెలియజేస్తున్నాం. ఇది హిందువులకే వర్తించే కార్యక్రమాలు ఏం కొత్త కొత్తవి పెట్టకండి. ఎన్నికల కోడ్లో లేనివి కొత్తగా తెచ్చి కొత్తగా అవలంబించే పద్ధతులు పెట్టి మత విద్వేషాలు రచ్చగొట్టదని చెప్పి మున్సిపల్ అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై భారత్, జై గోమాత.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.